Audio Jungle.
విజయవాడలో జరుగుతున్న శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా కనకదుర్గమ్మవారి ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. నవరాత్రుల నాలుగో రోజు శ్రీ కాత్యాయని దేవి అవతార దర్శనానికి వేలాది మంది భక్తులు క్యూ లైన్లలో బారులు తీరారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని అధికారులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా జాయింట్ కలెక్టర్ ఇలక్య స్వయంగా ప్రధాన ద్వారం వద్ద పర్యవేక్షణ చేపట్టారు. ప్రోటోకాల్ కట్టుబాట్లలో భాగంగా సాధారణ భక్తుల మాదిరిగానే మంత్రి సృజనా చౌదరి కుటుంబ వాహనాలను కూడా అనుమతించకపోవడం విశేషం. దీనిపై భక్తులు హర్షం వ్యక్తం చేస్తూ అధికారులు అందరికీ సమానంగా వ్యవహరించడం శుభపరిణామం అని పేర్కొన్నారు. ఇదిలా ఉంటే, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ లక్ష్మీషా సాధారణ భక్తుల క్యూ లైన్లో స్వయంగా నిలబడి వారి స్థితిగతులను తెలుసుకోవడం విశేషంగా నిలిచింది. భక్తులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను అనుభవపూర్వకంగా తెలుసుకోవాలన్న కలెక్టర్ ప్రయత్నాన్ని భక్తులు ప్రశంసించారు. నడవలేని వృద్ధులు, అంగవైకల్యంతో బాధపడుతున్న భక్తుల కోసం వాలంటీర్లు అందిస్తున్న సేవలు ప్రశంసనీయంగా నిలిచాయి. మరోవైపు కొందరు భక్తులు నియమాలను ఉల్లంఘించి దర్శనం పూర్తయ్యాక భక్తులు తిరిగి వెళ్లే ద్వారం ద్వారా లోపలికి చొరబడేందుకు ప్రయత్నించడం ఆశ్చర్యానికి గురిచేసింది. అధికారులు ఎంత కట్టుదిట్టంగా డ్యూటీ నిర్వహిస్తున్నా కొందరు భక్తులు అడ్డదారులు తొక్కడం సమంజసం కాదని వేద పండితులు కూడా సూచించారు. అలా చేస్తే పాలు, నీరు వంటి అవసర సరఫరా, వాహనాల రాకపోకలకు కూడా అంతరాయం కలుగుతోందని అధికారులు హెచ్చరించారు. అందువల్ల ప్రతి భక్తుడు సక్రమ మార్గంలోనే అమ్మవారి దర్శనం చేసుకోవాలని, అధికారులకు సహకరించాలని కోరారు.
ఓం నమః శివాయ.
అదేవిధంగా తిన్నటువంటి ప్రసాదాల ప్లేట్లను విజయవాడ నగరపాలక సంస్థ
Very good, you have come in a very good day. Special day.
That's what I told you, it's privilege. I'm doing darshan with you.
తాగిన వాటర్ బాటిల్స్ని
రావాలి రావాలి.
మీ పేరేం పేరు, ఎక్కడి నుంచి వచ్చారు భవానీ గారు?
మేము ఎర్రబాలెం నుంచి వచ్చాం. మంగళగిరి పక్కన ఎర్రబాలెం నుంచి వచ్చాము.
అమ్మవారు ఎలా దర్శనం భాగ్యం అయింది?
చాలా మంచిగా జరిగింది.
క్యూ లైన్ లో మీరు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా?
ఏమీ లేదు, మంచిగా జరిగింది.
అధికారులు తీసుకునే నిర్ణయాలు కానీ చర్యలు కానీ ఎలా ఉన్నాయి?
అన్ని బాగున్నాయి.
వసతులు ఎలా ఉన్నాయి?
అన్ని మా వాటర్ ఇచ్చారు, పాలు ఇచ్చారు, మంచిగా జరిగింది. 10 minutes లో కల్లా బయటకు వచ్చేసాము.
మీ పేరేం పేరమ్మా?
నా పేరు ఉమారాణి అండి, కే ఉమారాణి.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
ఎర్రబాలెం నుంచి వచ్చామండి. మంగళగిరి.
అమ్మవారి దర్శనం ఎలా వెళ్ళింది?
బ్రహ్మాండంగా అయిందండి.
క్యూ లైన్ లో ఏదైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా?
ఏమీ లేదండి, పాలు ఇచ్చారు, వాటర్ ఇచ్చారు, బాగుండయండి, చాలా బాగుంది,
వసతులన్నీ బాగున్నాయంటారా? ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి అన్ని కూడా వసతులు బాగున్నాయంటారా?
అంతా బాగుందండి. భవానీ తల్లి బాగా కనపడింది.
మంచిదమ్మా. అమ్మా, మీ పేరేం పేరమ్మా?
చూసా కదా లావణ్య మద్దాల లావణ్య, కాకినాడ.
ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా? మీకు అమ్మవారి దర్శనం ఎలా, దర్శన భాగ్యం ఎలా అయిందమ్మా?
అమ్మవారిని చూసాం కానీ అలా చెయ్యట్టు లాగటం బాగోలేదు.
అంటే
చూసేస్తున్నారండి ఇప్పుడు.
చెయ్యి ఇలా పెట్టుకుని లాగేయటం కరెక్ట్ కదా
భక్తులు ఎక్కువ,
అంటే
కదా.
అంటే మీకు సక్రమంగా దర్శనం కలగలేదంటారా?
లేదు లేదు, అదొకటిని అలాగ మగోళ్ళు ఆడోళ్ళు చెయ్యటం అలా లాగటం కరెక్ట్ కూడా కాదు.
అక్కడ కౌంటర్ దగ్గర ఆడోళ్ళు మగోళ్ళు, ఆడోళ్ళు ఆడోళ్ళు మగోళ్ళు మగోళ్ళు చేస్తే పర్లేదు, కానీ మగోళ్ళు ఆడోళ్ళు ఆడోళ్ళు మగోళ్ళు ఆగితే ఇబ్బంది కదండి.
దేవుడి దగ్గర అలా చెయ్యట్టు లాగటం కూడా కరెక్ట్ కాదు. అలా లాగటం కరెక్ట్ కూడా కాదు.
మీ పేరేం పేరమ్మా?
కంచడపు శివకుమారి, విజయవాడేనండి.
ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా? అమ్మవారి దర్శనం ఎలా అయింది?
బాగా జరిగింది, ఏం కలగలేదండి, ఏం ఇబ్బంది లేదు.
మీకేమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా?
బాగా జయరాం, విజయవాడ లోకల్.
భవాని, మీ పేరేం పేరు? ఎక్కడి నుంచి వచ్చారు? అమ్మవారి దర్శనం బాగైందా?
అయింది, బాగానే ఉన్నాయి.
క్యూ లైన్లో వసతులు ఎలా ఉన్నాయి? ప్రభుత్వం చర్యలు బాగా తీసుకుంటున్నారు.